నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి, 1999 date of birth, 5'5" height, diploma complete అయింది, ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ యాదవ్స్ క్యాస్ట్ అమ్మాయి, 1995 date of birth, 5'5" height, BSc complete అయింది, ప్రైవేట్ టీచర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి యాదవ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అమ్మాయి, 1992 date of birth, 5'3" height, MSc complete అయింది, క్లర్క్గా గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి మాలా క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి. ప్రతిరోజు కూడా అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి కావాల్సిన వివరాలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాము. ఎవరికైనా సూటబుల్ సంబంధం కావాలి అంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. మీకు తగిన సంబంధాలు వెంటనే పంపించడం జరుగుతుంది. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.